Audio Jungle.
पेपर में लिखा के आदमी को उठा के ले जाके पुलिस वाले को रख के उन लोग सील लीड बनाए बोल के जो हम आरोप लगा रहे वो सच हो जाएगा। क्योंकि एक बार इतने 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 बड़े बड़े आर्टिकल्स उनके खुद के पेपर में लिखने के बाद उसके बावजूद वो मैनेजमेंट है, K C R family is the management of this Namaste Telangana. फिर मैनेजमेंट को तो पता होगा ना इसमें क्या हो रहा। इसके बाद क्या हुआ अगर सरकार को पता भी नहीं है तो मैं आज बोल रहा हूँ, ये जगह जो आपके पेपर में अवैध भूमि इसके बारे में जो लिखे, अभी ये जगह के Jupally Rameshwar Rao my home constructions private limited organisation उसको लेआउट बना के आम आदमी को बेच रहा है। अगर आपके पत्रिका में जो लिखे वो सचमुच है तो वो गलत है ना, जो रामेश्वर राव साहब ने जो काम कर रहा है वो गलत है, अगर वो सही है तो ये गलत है। अभी ktr केसीआर साहब ये मान लेना, अगर ये नमस्ते तेलंगाना गलत है नहीं तो रामेश्वर राव गलत है।
అంటే భూముల మీద ముందే కన్నేసి కథనాలు రాయించింది అనుకుంటున్నారా సార్?
నూటికి నూరు శాతం ఈ భూములన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ktr కనుసైగలనే ఇదంతా రాపిచ్చిందని మాకు అందుతున్న సమాచారం. దీని మీద కూడా విచారణ జరగాల. ఈ భూమి మీద my home Rameshwar Rao గారు కన్నుబడ్డ తర్వాత దాన్ని ఆక్రమించుకోవడానికి అవసరమైన మొత్తం వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడంలో భాగంగానే ఈ పత్రికలో వార్త రాసిండ్రు, అధికారులు ఇచ్చిన ఆదేశాలను ఉల్లంఘించిండ్రు, మళ్ళా పై అధికారులతో వాటికి వ్యతిరేకంగా ఆదేశాలు ఇప్పించిండ్రు. ఇప్పుడు అనుమతి లేకుండానే లేఅవుట్ జరుగుతుందని మాకు సమాచారం అందుతుంది. అసలు అనుమతి ఉందా లేదా? ఒకవేళ అనుమతి లేకుండా ఇన్నిన్ని పనులు బాజాబ్తా బోర్డు పెట్టుకొని పనులు చేస్తుంటే చిన్న చిన్న గుడిసెలు వేసుకుంటేనే ఖాళీ చేయించి పోలీసులను ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ పోలీసులను పెట్టించి కొట్టి ఖాళీలు చేయిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం వెయ్యి కోట్ల భూమి అక్రమంగా అన్యాక్రాంతం అవుతుంటే ఎందుకు సంబంధిత అధికారులను అక్కడికి పంపించి పనులను ఆపించి సబ్ రిజిస్ట్రార్లో రిజిస్ట్రేషన్ చేయొద్దు సర్వే నెంబర్లని ఆదేశాలు ఉన్నప్పుడు, ఇంత స్పష్టంగా ఆదేశాలు ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు రిజిస్ట్రేషన్ చేస్తుంది వీటిని? ఇప్పుడు ఇదైతే మా సొంత మా ఇంట్లో తయారు చేసింది కాదు కదా, ఇది రాష్ట్ర ప్రభుత్వం స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ తమ వెబ్సైట్లలో, తమ అధికారిక వెబ్సైట్లలో ఈ సర్వే నెంబర్లను మేము నిషేధించినవి ప్రభుత్వ భూములని పెట్టింది. ఆ సర్వే నెంబర్లలోనే రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి, లేఅవుట్లు అభివృద్ధి జరుగుతుంది, ప్లాట్లు విక్రయం జరుగుతుంది. ఇప్పటి వరకు ప్రభుత్వం తెలియదని బుకాయించిన ఈరోజు స్పష్టంగా మీ ద్వారా నేను ఈ ప్రభుత్వానికి ఫిర్యాదు చేస్తున్నా. రాతపూర్వకంగా కూడా ప్రభుత్వానికి అన్ని ఫిర్యాదులు చేస్తా, ముఖ్యమంత్రి నుంచి మొదలు పెడితే సంబంధిత అధికారుల వరకు.
नहीं नहीं नहीं, गवर्नर साहब तो इसमें मतलब उन्होंने खाली केसीआर साहब जो बोलेगा वही सुनने वाले हैं ना, तो गवर्नर साहब को दे के क्या फ़ायदा?
కాదు సార్,
उनसे बेहतर वो सामने गांधी जी है मूर्ति, गांधी जी मूर्ति को दे दिए तो भी कुछ तो कुछ काम आएगा, कम से कम आप फोटो तो भी छापेंगे।
కాదు సార్, మీరు దోపిడీ జరుగుతుంది కదా, కాన్స్టిట్యూషనల్ హెడ్ కదా గవర్నర్, ఇస్తే తప్పేంటి?
కరెక్టే కానీ వారు వారి బాధ్యతలు నెరవేరుస్తే మనకు నమ్మకం ఉంటుంది. వారి బాధ్యతలు నెరవేరుస్తలేరని జరుగుతున్న సంఘటనలు అన్నీ కూడా చూస్తున్నాం కదా మనము. వారు కేసీఆర్ గారి యొక్క అవినీతికి బ్రాండ్ అంబాసిడర్గానే వ్యవహరిస్తున్నారు తప్ప కాళేశ్వరంలో జరిగిన అవినీతి వారికి కనిపించదు. కేసీఆర్కు కాళేశ్వరం చంద్రశేఖరరావు పేరు పెట్టబుద్ధి అయితే ఆయనకు, harish rao కు కాళేశ్వరరావు అని పేరు పెట్టబుద్ధి అయింది. బొడ్డుగోసి పేరు పెట్టిన కేసీఆర్ కూడా పెట్టలేదు కాళేశ్వరరావు అని harish rao కు. అట్లాంటిది గవర్నర్ గారు పోయి harish rao గారి పేరే మార్చిండు. కాబట్టి అంత ప్రేమానురాగాలు, మేనమామ కంటే పెద్ద మేనమామగా ఆయన వారి మీద అవ్యాజమైన ప్రేమ కురిపిస్తుంటే ఆ ప్రేమలో మేము చెప్పేది వినిపిస్తుందా?
స్థలాన్ని ఏమన్నా సందర్శిస్తారా మీరు?
అంటే ఇక దాని భవిష్యత్ కార్యాచరణ పార్టీలో కొంత చర్చ చేసి నిర్ణయం తీసుకునే అవసరం ఉంది. అక్కడుండే నాయకులతో కూడా చర్చిస్తాం, భవిష్యత్ కార్యాచరణ కూడా పార్టీలో చర్చిస్తాం. మీ కనీసం మీరన్నా సందర్శించి ఆ వీడియోలు తీసి కొంచెం చూపిస్తే ఖచ్చితంగా మనందరం కలిసి వెయ్యి కోట్ల భూమిని కాపాడినట్టు అవుద్ది.
వాళ్ళ పేరు మీద మార్చారు, తహసీల్దార్ వాళ్ళ పేరు మీద మార్చారు.
మార్చింది. ఇప్పుడు నేను చూపించిన రిజిస్ట్రేషన్ ఇవన్నీ మైహోమ్ రామేశ్వరరావు పేరు మీద ఆయన సేల్ డీడ్లే. ఈ ఈ మొత్తము మైహోమ్ రామేశ్వరరావు గారి పేరు మీద ఆయన సేల్ డీడ్ కాపీలు ఇవి. నేను ఏ కాగితాలు లేకుండా ఆధారాలు లేకుండా నేను చెప్తలేను. ఈరోజు మైహోమ్ రామేశ్వరరావు పేరు మీద ఆగింది. ఇక్కడ నుంచి ప్లాట్లుగా విభజించబడి గజాల కింద ఎకరాల వరకు రామేశ్వరరావుకు వచ్చింది. ఎకరాల నుంచి గజాలుగా మార్చి బకరాలకు అమ్ముతున్నారు. అమాయకులు కొనుక్కొని మోసపోతున్నారు. రేపు పొద్దుగాల ఇది మళ్ళా కొన్ని చర్యల తర్వాత ఇది ప్రభుత్వ భూమి అని నిర్ణయిస్తే ఈరోజు కొనుక్కున్న వాళ్ళందరూ నిండా మునుగుతారు. యాదగిరిరెడ్డి అని ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, వాళ్ళ ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి అని. వెనకటికెప్పుడు ఆయన అమ్మిన భూములు ఇప్పుడు ఆ ప్లాట్ యజమానులు ఆత్మహత్యలు చేసుకుంటామని తిరుగుతున్నారు దాంట్లో వచ్చిన సమస్యలతోటి. రేపు ఇది ఇంకో ఆత్మహత్యల సంఘం తయారవుతుంది. ఎందుకంటే వాళ్ళ భూమి నలభై యాభై వేలు గజం పెట్టి కొనుక్కుంటారు. చాలా విలువైన భూములు, కష్టపడ్డ పైసలు పెట్టి కొనుక్కున్న సామాన్యులు ఇది ప్రభుత్వ భూమి అనో, ఇద్దరిద్దరు సంస్థలకు ఆల్రెడీ సేల్ డీళ్ళు జరిగినాయనో, దీని వెనకాల మొత్తం జరిగిందంతా తప్పుడు విధానం అనో తెలిస్తే గుండెలు పగిలి చచ్చిపోతారు. ఈ ప్రజల్ని కాపాడాల్సిన బాధ్యత మున్సిపల్ శాఖ మంత్రిగా ktr గారి మీద ఉన్నది. చాలా దగ్గరలో సందర్శనలకు వెళ్తుండ్రు కదా మంత్రి గారు, ఇది సందర్శించమను మంత్రిగా వారికి బాధ్యత లేదా? తన పరిధిలో ఉన్న శాఖలో తప్పులు జరుగుతున్నప్పుడు కాప్రా ప్రాంతాన్ని ktr గారు సందర్శించి అధికారులను అక్కడికి పిలిచి అక్కడికక్కడికే ఆదేశాలు ఇచ్చి పేదలకు నష్టం జరగకుండా ప్రభుత్వ ఆదాయానికి గండి పడకుండా చూడాల్సిన బాధ్యత ktr గారి మీద ఉన్నది. ఆయన ఆయన గొప్పతనాన్ని, పనితనాన్ని చూసి అవార్డులు ఇస్తారు. ఇతర దేశాలు ఎప్పుడు ఈ రాష్ట్రంలో ఉండకని పక్క దేశాలకే పిలుస్తారు కదా ఎప్పుడు చూసినా. ఎప్పుడైనా ఇక్కడ ఉన్నప్పుడు అక్కడికి పోయి చూడమని అడుగుతున్నా. ఇవాళ రేపు ఉంటాడు అనుకుంటా, మళ్ళీ ఏదో రష్యా దేశం పోతుండంట. రష్యా పోయే లోపల ఈ ఈ స్థల పరిశీలనకు పోయి వెయ్యి కోట్ల భూమి అంటే సామాన్యమైంది కాదు, మీకు అందరికీ తెలుసు. మంత్రిగా వారికి కూడా గౌరవం పెరుగుతుంది. మంత్రి గారికి తెలిస్తే ఉన్న పలానా స్పాట్ మీదకి వెళ్ళి అధికారులకు ఆదేశాలు ఇచ్చిండు, వెయ్యి కోట్ల భూమిని కాపాడిండు. బంధువులైన గతంలో కేసీఆర్ గారు ఒక మాట చెప్పారు, అవినీతికి పాల్పడితే కొడుకైనా బిడ్డ అయినా జైలుకు తోలుతా అన్నాడు. కొడుకు బిడ్డ సంగతి దేవుడు ఎరుగు, కొడుకు పోయి బంధువులు చేస్తున్న అవినీతిని అడ్డుకుంటే చాలు జైలుకు తోలుతారో తోలరో మళ్ళా. కాబట్టి ktr తన చిత్తశుద్ధిని, నిజాయితీని, పరిపాలనలో ఉన్న పారదర్శకతను నిరూపించుకోవాల్సిన సందర్భం వచ్చింది. సూటిగా కేటీఆర్కే సంధిస్తున్నా నేను ఇది. Thank you. భర్తగించిన కోడంట బజార్లో వచ్చి గుడ్డు పెట్టిందంట. నీ కథ గట్లున్నది. వాళ్ళను వాళ్ళకి నిజంగానే అది ఉంటే ఇమ్మీడియట్గా చర్యలు తీసుకుంటారు. నేను రాజీనామా అడిగితే రాజీనామా చేసినట్టుంటే ఇన్ని ఇన్ని గొంతులు చించుకోవడం ఎందుకు మిత్రమా?
మీరు చెప్పినట్టు ఇన్స్పెక్షన్కి వెళ్తే దారుణం.
అదే అంటున్నా నేను. నేను అనేది ఏంటంటే, ఇప్పుడు నేను ఇన్ని కాగితాలతో ఇన్ని ఆధారాలతో ప్రభుత్వానికి చెప్తున్నా. ఒకవేళ నేను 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 చెప్తున్నది ఏదైనా తప్పు ఉంటే ప్రభుత్వాన్ని ఇది తప్పు, ఇది రైటు వివరణీయమనుండ్రి, చర్యలు తీసుకోమనుండ్రి. దీంట్లో భేషజాలు ఎందుకు? ఒకవేళ మంత్రి గారికి నేను చెప్పింది ఇంకా పూర్తి స్థాయి లేదని కాకుంటే వారు ఎప్పుడు సచివాలయంలో ఉన్నా రమ్మంటే నేను వెళ్ళి వివరిస్తా. వారు మంత్రి, నేను ఎమ్మెల్యేను, మా ఇద్దరికి బాధ్యత ఉన్నది ప్రభుత్వ ఆస్తులను కాపాడాల్సిన. కాబట్టి బంధుప్రీతి లేదనుకుంటే నన్ను బిలోమనుండ్రి, మొత్తం తీసుకెళ్తాం, మీ అందరి ముందర వివరిద్దాం, అందరం కలిసి క్షేత్రస్థాయి పరిశీలనకు పోదాం. మంత్రి గారితో పాటు భూముల పరిశీలనకు రావడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే వారు తెలంగాణ కోసం ప్రాణాలే ఇచ్చేటోళ్ళు కదా, మొత్తం కుటుంబం అంతా తెలంగాణ కోసం ప్రాణాలను ఇట్లా ఇస్తరాకులాకి ఇట్లా ఇసిరేసేటోళ్ళు కదా. ప్రాణాలు ఇచ్చేటోళ్ళు కనీసం స్థల పరిశీలనకు రావాలి కదా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.